Congress party PCC అధ్యక్షురాలు వైఎస్ షర్మిల భర్త బ్రదర్ అనిల్ కుమార్ బద్వేల్లో మీడియా సమావేశం నిర్వహించారు. స్థానిక పోస్టులతో కలిసి సమావేశం మాట్లాడుతూ రాజు మంచివాడైతే రాజ్యం చల్లగా ఉంటుందని, ప్రజలు సుభిక్షంగా ఉంటారని, వివేకానందరెడ్డి మరణం బాధించిందని, నేరం చేసిన వాళ్లను దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడని, నేను కూడా రాజకీయాలకు అతీతంగా రాష్ట్రం బాగుండాలని ప్రత్యేక ప్రార్థనలు కూడా చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ సాబ్యుల్, పాస్టర్ మోజేష్, పాస్టర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వినమ్మా, ఏమైనా సరే రాజకీయం అనేది రాజకీయంలో న్యాయము అన్యాయం ఉంటుంది, మామూలు అన్యాయము న్యాయం ఉంటుందని కాదు. అన్యాయం న్యాయమే, రాజకీయమైన జీవితమైన న్యాయము న్యాయమే. ఏ విషయంలో అయినా అన్యాయము చేసిన వాడికి శిక్ష తప్పదు. ఇక్కడ మేనేజ్ చేసుకున్నాం అనుకున్నా అక్కడ మేనేజ్ అవ్వదా ఎవరికైనా సరే. నాకు కూడా ఏదో నేను ఫేవరెట్, దేవుడికి ఫేవరెట్ అని కాదు, ఇక్కడ న్యాయం చేయండి. ఒక చోట దేవుడు అన్న మాట 82వ కీర్తనలో రాస్తారనమాట. రాస్తూ ఆయన ఏమంటాడంటే, దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చున్నాడు అంట. దైవములు అంటే ఎవరు? దైవములు అంటే ఎవరు అనుకుంటాం, మనిషిలోనే దైవం ఉన్నా అంట. దేవుడు మనిషిని దైవంగా పెట్టాడు. మీరు చేయొచ్చు తెలుసా, ఏం చేయాలంటే భూమి చేయొచ్చు. ఆపడు ఆయన స్వచిత్తంలో, అంటే మీ ఫ్రీ విల్లో ఎంటర్ కాడు ఆయన. ఆయన రెండో వచనం అంటే, ఎంతకాలము మీరు అన్యాయంగా తీర్పు తీర్చదరు, ఎంతకాలం మీరు భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు అంటాడు. ఎంతకాలం అంటాడు దేవుడు అడుగుతున్నాడు మనుషుల్ని. ఇప్పుడు దేవుడు ఉన్నాడు కదా, చేయొచ్చు కదా అని అనొచ్చు. దేవుడు మనిషికి భూమి మీద అధికారం ఇచ్చిన తర్వాత అది మీ మీద, మనుషుల మీద ఆధారపడి ఉంటుంది. మనుషులు ఏంటంటే కొంచెం ఇందులో కొంచెము స్వార్థపరులు అయిపోయారు కాబట్టి, పదవీ వ్యామోహం అయిపోయింది కాబట్టి, కొంచెము ఇష్యూస్ అయిపోయినాయి కాబట్టి నడుస్తూ ఉన్నాయి అవన్నీ. ఎంతకాలం మీరు అంటాడు. సో అది ఇచ్చినప్పుడు నన్ను కూడా అడుగుతున్నాడు ఆయన, ఎంతకాలం ఆయన నువ్వు ఉంటావు, నీకు కొంచెం మాట చెప్పా కదా, వెళ్ళి సువార్త అయిపో అంటాడు దేవుడు నాకు. ఎంతకాలం నువ్వు చెప్పు వాళ్ళకు, ధైర్యంగా ఉండవు, న్యాయం చేయమని చెప్పు అని దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత. సో న్యాయం ఏంటంటే యేసు ప్రభు వచ్చి మన కోసం ఒక మార్గం చూపించాడు. ఆ మార్గాన్ని పాటిస్తే మనకి మేలు జరుగుతుంది. మేలు అనగానే అబ్బో డబ్బు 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 ఒకటే కాదు జీవితంలో. డబ్బు ఉండడం ఒకటి, దాన్ని తినడం ఒకటి. అది జరగడము చాలా చాలా బాధాకరం ఎవరికైనా సరే. ఆ వయసులో మరీ అంత ఘోరంగా ఆయనతో ప్రవర్తించడము అది బాధాకరం ఎవరికైనా సరే. మీరు చెప్పండి, మీడియా మిత్రులు మీరు చెప్పండి, అది మంచిదేనా?
మీడియా మీరు కూడా మాట్లాడండి, నేనైనా మాట్లాడాలి చెప్పండి, పెద్ద ఏముంది, మీరు కూడా మాట్లాడండి, మీరు కూడా వాయిస్ ఇవ్వాలా, నేను ఈ మీడియా ఇది అన్యాయం అని చెప్పాలా మీరు? అది మీ ఇంట్లో జరిగింది అనుకోండి, ఎవరికైనా అన్యాయమే కదా, అట్లా జరగకూడదు. కానీ అట్లా జరిగింది కదా అని దాన్ని సపోర్ట్ చేయడం కూడా మంచిది కాదు. ఎందుకంటే మీ ఇంట్లో ఏమైనా జరిగింది అనుకోండి, దేవుడు ఇప్పుడు అడిగాడు, దేవా ఇది ఎందుకు జరిగింది, నువ్వు సపోర్ట్ చేసావు కదా అంటాడు దేవుడు. తెలిసి కూడా సపోర్ట్ చేసావు కదా అంటాడు ఎవరికైనా సరే. సో ఇది మనము మన దేవుడు మన విచక్షణకి వదిలేస్తున్నాడు. బాధాకరమే, very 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 sad and very very painful. ఆయనకి ఎన్ని బలహీనతలు ఉన్నప్పటికీ ఒక తండ్రి ఆయన, మంచి నాయకుడు ఆయన. చిన్నవాడు నాకు కొంతమంది చెప్పారు, చిన్న పిల్లవాడు వచ్చిన ఆయన ఆటోలో వెళ్ళిపోతాడు, బండి లేకపోయినా ఆటోలో వెళ్ళిపోయేవాడంట, నడుచుకుంటూ వెళ్ళేవాడంట ఆయన.
టీవీలో 9 లైవ్ వస్తుంది.
ఆయన రాజశేఖర్ రెడ్డి గారు అక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు మొత్తం ఆయన చూసుకునేది, ఇక్కడ అంతా ఆయనే చూసుకునేవాడంట. సో ఒక గొప్ప రాజశేఖర్ రెడ్డి గారికి ఆయన ఒక కుడి భుజముగా ఉండి ఆయన సహాయం చేస్తూ ఎంతో అనేక మందికి ఒక సహాయకర్తగా ఉన్నాడు. మంచిదే.
Thank you.